ఓకే.
గౌరవ శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారు, అదేవిధంగా బాస్కెట్బాల్ని ప్రోత్సహిస్తున్న మాజీ ఎమ్మెల్సీ దొరబాబన్న గారు అనేక సందర్భాల్లో, నాకు తెలిసి ఎమ్మెల్యేగా చిత్తూరు బాధ్యతలు తీసుకున్నాక నువ్వు చిత్తూరుకి వచ్చి ఒకప్పటి ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టరు, ఈరోజు ఈ విభజిత జిల్లా హెడ్ క్వార్టర్ కూడా చిత్తూరు క్రీడలకి నెలవుగా ఉంది. ఇక్కడ బాస్కెట్బాల్ కావచ్చు, ఖోఖో కావచ్చు, అదేవిధంగా ఈరోజు జూడో కావచ్చు, అనేక ఒకటి కాదు దాదాపు 16 డిసిప్లైన్స్లో బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. దానికి సంబంధించి అయితే 1988లో ఈరోజు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు వేసిన ఫౌండేషన్తోనే ఈరోజుకి అవే ప్రాంగణాలు కొనసాగుతున్నాయి. కొన్ని మరమ్మతు చేయాల్సిన బాధ్యతతో పాటు ఒక నూతన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తీసుకొని రావాలని చెప్పి ఆ రోజు శాసనసభ్యులుగా జగన్మోహన్ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరియు స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ అన్న గారు కూడా ఆ రోజు కొన్ని చిత్తూరుకి కేటాయించాలని చెప్పిన తర్వాత ఆ రోజు మేము చిత్తూరుకు వచ్చి ఏవైతే ఇక్కడ క్రీడాకారులకు ఉపయోగంలోకి తీసుకొని రావాలో వాటి మీద నిశితంగా పరిశీలించి దానికి సంబంధించి చర్యలు తీసుకోవాలని ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించి ఇప్పటికే మేము 2,59,00,000 సంబంధించి డిపిఆర్లు కూడా దీనికి సంబంధించి రెడీ చేయడంతో పాటు ఈరోజు కొన్ని ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏదైతే ఉన్నాయో ఈరోజు బ్యాడ్మింటన్ కావచ్చు, అదేవిధంగా ఈరోజు వాలీబాల్ కావచ్చు, ఖోఖో పోల్స్ ఈరోజు వస్తే చూస్తున్నప్పుడు ఖోఖో పోల్స్ కూడా డ్యామేజ్ అయ్యాయి. దాంతోపాటు ఇక్కడ క్రికెట్తో పాటు ఈరోజు బాస్కెట్బాల్ కూడా బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. దానికి కావాల్సిన రెనోవేషన్ కూడా కొన్ని చెప్పారు, ప్రపోజల్ చెప్పారు. టాయిలెట్స్, దాంతోపాటు కొన్ని రూమ్స్, అకామిడేషన్ సంబంధించి రేపు ఎక్కడన్నా నేషనల్ మీట్ పెట్టినా ఇంకేదన్నా పెట్టినా ఈరోజు ఇబ్బంది లేకుండా ఉండడానికి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాబట్టి దానికి సంబంధించి కూడా కొన్ని రూమ్స్ అడిగారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారు కొన్ని శాంక్షన్తో పాటు ఈరోజు డిఎస్ఏ తరపున కూడా 3 కోట్ల విలువ చేసే ఏదైతే 2,59,00,000 ప్లస్ రెనోవేషన్ సంబంధించినవి మళ్ళీ ఈరోజు మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు ఈరోజు శాప్ సంబంధించి అధికారులందరినీ కూడా ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఏవైతే ఉన్నాయో ఈరోజు దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో యుద్ధ ప్రాతిపదికన ఈ స్టేడియంని ఏదైతే ఉందో వాటిని మరమ్మతు చేయడంతో పాటు పూర్తి స్థాయిలో క్రీడాకారులకు అందుబాటులో తీసుకొని వచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలని సంకల్పించారు. దాంట్లో భాగంగానే మీరు చూసే ఉంటారు, the best sports policy కూడా ప్రకటించడం జరిగింది. ఒకప్పుడు క్రీడాకారులు నేషనల్ మెడలిస్ట్ అయినా, ఇంటర్నేషనల్ మెడలిస్ట్ అయినా మళ్ళీ వచ్చి చదువుకొని ఎవరైతే చదువుకున్న వాళ్ళతో సమానంగా ఉద్యోగాలు తీసుకుని రావాల్సిన పరిస్థితి నుంచి ఈరోజు క్రీడాకారులు అయితే మెడలిస్టులు అయితే చాలు, వాళ్ళకి ఉద్యోగం ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. వితౌట్ ఎగ్జామ్ హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. చరిత్రలో ఈరోజు ఏ రాష్ట్రంలో కూడా హారిజెంటల్ రిజర్వేషన్ లేదు. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు క్రీడాకారుల కోసం డైరెక్ట్ రిక్రూట్మెంట్ కూడా తీసుకొని వచ్చాం. దానిలో భాగంగానే నారా లోకేష్ గారు ప్రకటించిన డిఎస్సిలో కూడా 421 పోస్టులు ఈరోజు క్రీడాకారులు కేటాయించడం జరిగింది. దానిలో 81 మంది పీడీలుగా, పీఈటీలుగా నేషనల్ ప్లేయర్స్ ఎన్నిక ఈరోజు రిక్రూట్మెంట్ కూడా జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి 41 పోస్టులు కూడా మొన్న 600 పోస్టులు ప్రకటిస్తే దాంట్లో 41 పోస్టులు క్రీడాకారులకు వచ్చే పరిస్థితి ఉంది. దాంతోపాటు పోలీస్ రిక్రూట్మెంట్ కూడా ఈరోజు ఈ సంవత్సరం లాస్ట్లో కానీ జనవరి 1లో మళ్ళీ ఉంది. దాంట్లో కూడా దాదాపు 300 పోస్టులు రావడం జరుగుతూ ఉంది. మళ్ళీ డిఎస్సి కూడా ఈరోజు డిసెంబర్లో మళ్ళీ డిఎస్సి షెడ్యూల్ ప్రకటించడం జరుగుతుంది. టెట్ అయిపోతేనే డిఎస్సి కూడా మళ్ళీ లోకేష్ గారు ప్రకటిస్తున్నారు. దాంట్లో కూడా దాదాపు 10,000 పోస్టులు డిఎస్సి ప్రకటిస్తే దాంట్లో కూడా దాదాపు మనకి 200 చిలుక పోస్టులు మనకు వచ్చే పరిస్థితి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే క్రీడాకారులను ప్రోత్సహించాలని చేస్తున్నాం. అయితే చిత్తూరుని ఖచ్చితంగా క్రీడా హబ్గా మార్చడానికి ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ ముందుకు వస్తుంది. ఈరోజు శాసనసభ్యులతో, ప్రజాప్రతినిధులు ఇటు మేయర్ గారు కావచ్చు, అదేవిధంగా అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారితో, మున్సిపాలిటీతో కూడా ఈరోజు మా 3% ఈసారి స్పోర్ట్స్ పాలసీలో కూడా అర్బన్ డెవలప్మెంట్ కానీ అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించి 3% రిజిస్ట్రేషన్ సెస్ స్పోర్ట్స్ కేటాయించడం జరిగింది. ఆ నిధుల్ని, స్పోర్ట్స్ అథారిటీ నిధుల్ని సిఎస్ఆర్ ఫండ్ ఇక్కడ మేము ఎక్కువ దాతలను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మా ఎమ్మెల్యే గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏమంటే ఈరోజు చిత్తూరు పట్టణంలో అనేక పరిశ్రమలు ఉన్నాయి, అనేక మంది ఆర్థికంగా స్థిరపడినారు, ఎన్ఆర్ఐస్ ఉన్నారు. ఈరోజు పక్క రాష్ట్రాల్లో స్థిరపడి ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నారు. ఇక్కడ బాగా క్రీడాకారులు రాణిస్తున్నారు. బ్రహ్మ నేషనల్ ఈరోజు కూడా బాస్కెట్బాల్లో విశాఖపట్నంలో జరిగిన ఏదైతే టోర్నమెంట్ ఉందో దాంట్లో మన జిల్లాకు సంబంధించి చిత్తూరు వాళ్ళే మెడల్ సాధించడం జరిగింది. అంటే బాగా రాణిస్తున్నారు. ఈరోజు రెజ్లింగ్ కూడా, అదేవిధంగా ఖోఖోలో కానీ ఏ గేమ్ తీసుకున్నా చిత్తూరులో ఉన్న క్రీడాకారులు, చిత్తూరు జిల్లా క్రీడాకారులు రాణించే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు దాతలు కూడా ముందుకొచ్చి ఈరోజు P4 model, player adaptation, game adaptation మోడల్లో స్పోర్ట్స్ అథారిటీ ముందుకు వస్తుంది. ప్లేయర్ను అడాప్ట్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం, గేమ్స్ని అడాప్ట్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడంలో పారిశ్రామికవేత్తలు సిఎస్ఆర్ ఫండ్ను క్రీడలకు కానీ కేటాయిస్తే మన బిడ్డలు మెడలిస్ట్ అవుతారు. వాళ్ళకు కూడా మేము ఈ పక్క ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం ఉంది. కాబట్టి ఒక పక్క ఉపాధి, ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసే కార్యక్రమం తీసుకోవాలని దాతలను కూడా స్పోర్ట్స్ అథారిటీ తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు కూడా స్పోర్ట్స్ ఇన్ఫ్రాకి ముందుకు రావాలని చెప్పి తెలియపరుస్తూ, అదేవిధంగా పెద్దలు ఏదైతే పొలిటికల్గా నేను చూశాను, నేను అనేక జిల్లాలు తిరిగాను, కానీ ఈ జిల్లాలో స్పోర్ట్స్ను ప్రమోట్ చేసినట్టు, స్పోర్ట్స్కు సపోర్ట్ చేసినట్టు ఎక్కడ ఈ స్థాయిలో పొలిటీషియన్స్ ముందుకు రాలా. అలాంటిది బ్రహ్మాండంగా మాజీ ప్రజలైనా సీనియర్ పొలిటీషియన్లు అయినా కూడా స్పోర్ట్స్కి ఇంత స్థాయిలో సపోర్ట్ ఉంది కాబట్టి ఈ స్థాయిలో ఖచ్చితంగా మేము కూడా గౌరవ శాసనసభ్యులు గారు ఇచ్చిన ప్రపోజల్స్, అదేవిధంగా ఈరోజు అనేక అసోసియేషన్స్ కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చాయి. దొరబాబన్న గారు కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు. అదేవిధంగా పెద్దలు ఇచ్చిన ప్రతి ప్రపోజల్ని ఎమ్మెల్యే గారితో చర్చించి 100% ప్రతి దానికి న్యాయం చేసే విధంగా ముందుకెళ్తాం. 2002లో రిక్రూట్మెంట్ చేసి నేషనల్ గేమ్స్ టైంలో రిక్రూట్మెంట్ చేసిన కోచెస్, తర్వాత ఎన్టీ రామారావు గారు తీసుకున్న కోచెస్, తర్వాత మళ్ళీ విభజిత ఆంధ్రప్రదేశ్లో 2017లో తీసుకున్న కోచెస్ మినహా మళ్ళీ తీసుకున్న దాఖలాలు ఎక్కడా లేదు. లాస్ట్ 5 సంవత్సరాలు స్పోర్ట్స్ పాలసీ లేదు, స్పోర్ట్స్ పట్టించుకున్న నాది లేరు. ఇక్కడ ఉంది మాజీ మంత్రి రోజా, ఆమె ఇక్కడ పనిచేసింది, ఈ జిల్లాకు సంబంధించి ఆమె ఏమన్నా చేసిందంటే లాస్ట్లో వచ్చింది, ఆరుదా వాంతా తీసుకుని వచ్చింది, 120 కోట్లు తగలబెట్టింది. ఆ 120 కోట్లు కానీ ఉమ్మడి జిల్లాలో 10 కోట్లు 10 కోట్లు కేటాయించుంటే ఈరోజు బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అయ్యేది. ఇదే చిత్తూరు జిల్లాలో ఈరోజు మా ప్రజాప్రతినిధులు ఉన్నారు. సింథటిక్ ట్రాక్ రెడీ అయ్యేది, అథ్లెట్ ట్రాక్ రెడీ అయ్యేది, ఇండోర్ స్టేడియం రెడీ అయ్యేది, మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం రెడీ అయ్యేది, దాదాపు 500 మంది కూర్చునే సీటింగ్ కెపాసిటీతో ఎరీనాస్ రెడీ అయ్యేది. బట్ ఆమె అలా ముందుకెళ్ళా. ఏరున్న ఇంకో దారుణమైన విషయం ఏంటంటే ఇక్కడున్న జిమ్ ఎక్విప్మెంట్ తీసుకుని పోయి నగిరిలో పెట్టింది, అక్కడ వాడుతున్నారంటే అక్కడ వాడలేదు. ఇక్కడున్న కోచెస్ తీసుకుని పోయి నగిరిలో పెట్టింది, ఆ కోచెస్ ఎక్కడ ఉన్నారంటే రోజా ఇంట్లో పనిచేశారు. ఇంత దారుణంగా గతంలో స్పోర్ట్స్ అంటే అలా పనిచేశారు. అయితే మేము ఈరోజు 108 మంది కోచెస్ రిక్రూట్మెంట్కి ఇప్పటికే మేము ప్రపోజల్ చేసాం, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంది, తొందరలోనే శాంక్షన్ చేస్తాం. ఇంకో విషయం కూడా, ఇప్పుడే 60 మంది కోచెస్ తీసుకున్నాం, ఏది స్పాన్ ఆఫ్ 16 మంత్స్లో. దాంతోపాటు ఫస్ట్ టైం రిక్రూట్మెంట్ కూడా చేసాం. మీకు ఇదే జిల్లాకు సంబంధించి కూడా ఒక కోచ్ కూడా మేము ఇవ్వడం జరిగింది, వినోద బాల. ఈరోజు వినోద్ అనే కోచ్ని కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కో జిల్లాకి ఒక కోచ్ని మొన్నే రిక్రూట్మెంట్ కూడా చేసాం. ఒక క్రికెట్ కూడా ఒక కోచ్ ఈ జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఏదైతే ఉన్నారో రిమైనింగ్ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం. అతి తొందరనే కోచెస్ రిక్రూట్మెంట్ కూడా చేయడంతో పాటు ఇంకొక విషయం కూడా చెప్తున్నాం, ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్తో కూడా టైఅప్ అవుతున్నాం. విద్యాశాఖ మంత్రి గారిని రిక్వెస్ట్ చేసి ఎవరైతే మొన్న నేషనల్ ప్లేయర్స్ పీఈటీలుగా మారారో వాళ్ళని స్పోర్ట్స్ అథారిటీ కూడా డిప్యుటేషన్ తీసుకొని వచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. చేసే ఇప్పుడు 3 విధానాలతో వెళ్తున్నాం స్పోర్ట్స్ అథారిటీ. ఒకటి, యూనివర్సిటీస్లో అకామిడేషన్ ప్లస్ స్పోర్ట్స్ అథారిటీ గేమ్స్కి ఎంఓయూ చేసాం. ఈరోజు తిరుపతిలో జరుగుతుంది ఎస్వి యూనివర్సిటీలో, కాకినాడలో జరుగుతుంది జేఎన్టీలో, అనంతపురంలో జరుగుతుంది ఎస్కేయులో. ఈ విధంగా యూనివర్సిటీ అకామిడేషన్ని స్పోర్ట్స్ అథారిటీ ఎంఓయూ చేసుకోవడం జరిగింది, ఫ్రీ ఆఫ్ అకామిడేషన్. ఇలాంటి చిత్తూరు జిల్లాకు వచ్చే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ యూనివర్సిటీ లేదు. అయితే ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఒకటి స్పోర్ట్స్ అథారిటీ బిల్డింగ్స్ కడుతూనే ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో టైఅప్ అవుతున్నాం.
రెండోది, దాంతోపాటు ఇప్పుడు వాస్తవం ఈరోజు నేషనల్ బ్యాడ్మింటన్ జరుగుతుంది, హోటల్స్లో తీసుకోవాల్సిందే. ఎందుకంటే స్టాండర్డ్స్ మారుతాయి. ఈ కొంతమంది నేషనల్ ప్లేయర్స్ని తీసుకోవాలంటే హోటల్లోనే తీసుకోవాలి. ఒకటి మూడు కేటగిరీలు చేసాం. ఒకటి హోటల్ ఏదైతే ఉన్నారో ప్లేయర్స్కి బైఫర్గేట్ చేస్తున్నాం. దాంతోపాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసేదానికి ఈరోజు మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. ఏంటంటే అకామిడేషన్ కూడా తీసుకొని వస్తే ఈరోజు 100 మంది 150 మంది ఇక్కడ బెడ్స్ కానీ తీసుకొని వస్తే ఇక్కడే స్టే చేసుకొని ఇక్కడే ఆడే పరిస్థితి ఉంది. దానికి కూడా డిపిఆర్ రెడీ చేస్తాం. 100% అకామిడేషన్ కూడా తీసుకొని వస్తాం. కొన్ని కాలేజ్తో కూడా టైఅప్ అవుతున్నాం.
ఈరోజు మన శాప్ చైర్మన్ రవి గారు చిత్తూరు ఇండోర్ స్టేడియంని విజిట్ చేయడం జరిగింది. అలాగే చాలా రోజులుగా రవి నాయుడుని ఒక కోరిక కోరిన మా చిత్తూరు ఈ మెకానికల్ గ్రౌండ్ని అభివృద్ధిగా తీసుకుపోవాలి కాబట్టి స్పోర్ట్స్ మినిస్టర్ వచ్చినప్పుడు ఒకసారి విజిట్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు శాప్ చైర్మన్ గారు వచ్చారు. ఇదన్నీ ఈ లీకేజెస్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ అడ్వాన్స్గా ఒక 10 లక్షలు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. సో వారికి నా కృతజ్ఞతలు. అలాగే ఇంకా కూడా ఒక 2 కోట్ల రూపాయల వరకు ఇండోరా, అవుట్డోర్ స్టేడియమా, లేదంటే ఈ గ్రౌండ్కి ఏమైతే అవసరాలు ఉన్నాయో వాటికి శాంక్షన్ చేస్తానన్నా, మీకు ఏం కావాలో చేయండి అని చెప్పాడు. అందుకు గాను మా స్పోర్ట్స్ యువత తరపున, చిత్తూరు నియోజకవర్గ ప్రజల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు 9 to 9 కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆహ్వానించినాము. సో 9 to 9 మాతో స్పెండ్ చేయబోతున్నారు కాబట్టి ఇంకా అనేక సమస్యలను కూడా వారి దృష్టికి తీసుకుపోయి స్పోర్ట్స్లో ఎప్పుడైతే యూత్ యాక్టివ్గా ఉంటారో ఆరోగ్యంగా కూడా ఉంటారు. మేము కూడా ఇప్పుడు ఇంతసేపు చాలా ఏండ్లు, 30 ఏండ్లు గ్యాప్ తర్వాత కాసేపు షటిల్ ఆడినాము. సో మాకు కూడా ఆయాసం అన్నీ వచ్చినాయి. సో అదే పొద్దునే వచ్చి రోజు ఆడామంటే ఆరోగ్యంగా ఉంటామనేది ఈ రోజే తెలిసింది కాబట్టి మేము కూడా ప్రతిరోజు ఇంక పైన 7 గంటలకు విజిట్ చేసి సాధ్యమైన స్పోర్ట్స్లో ప్రజలతో పాటు పాల్గొంటామని తెలియజేస్తూ మరొకసారి మా రవినాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు. వారికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, మా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఆంధ్ర రాష్ట్రాన్ని క్రీడా రంగంలో శాప్ చైర్మన్గా ఉన్నత స్థానం పొందాలని ఆ కాణిపాక విఘ్నేశ్వరుని కూడా కోరుకుంటూ ఆల్ the best Ravi Naidu చెప్తున్నా.
స్పాట్లో.